ప్రస్తుతం టాలీవుడ్లో నెంబర్ 1 హీరో రేసులో mega power star Ram Charan శరవేగంతో దూసుకుపోతున్నాడు. అందుకు రాజమౌళితో చేసిన సినిమాలే కారణమని సినీ పరిశ్రమలో అంతా చర్చించుకుంటున్నారు. జక్కన్నతో చేసిన మగధీర, త్రిబులార్ సినిమాలు చెర్రీ కెరీర్లో అతిపెద్ద హిట్లుగా నిలిచిపోయాయి. త్రిబులార్ సినిమాకు ఏకంగా ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. దీంతో Ram Charan mega power star బదులుగా గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఓ విషయంలో ఇప్పుడు దక్షిణాదిలోనే నెంబర్ 1 హీరో అయ్యాడు. దీంతో తమిళ స్టార్ హీరో కమల్ హాసన్ను కూడా చెర్రీ దాటేశాడు. ఆ మ్యాటర్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా చిరుత సినిమాతో టాలీవుడ్లో అరంగేట్రం చేసిన ram charan తొలి సినిమాతోనే హిట్ అందుకున్నాడు. ఇక రెండో సినిమా మగధీరతోనే ఇండస్ట్రీ హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత వరుస సినిమాలతో మెగా అభిమానులను అలరించాడు. ఒకప్పుడు టాలీవుడ్కే పరిమితమైన రామ్ చరణ్కు ఇప్పుడు దేశవ్యాప్తంగా అభిమానులున్నారు. త్రిబులార్ సినిమాతో ఊహించని స్థాయిలో క్రేజ్ సంపాదించిన చరణ్ తాజాగా లోకనాయకుడు కమల్ హాసన్కు కూడా షాక్ ఇచ్చాడు. ప్రముఖ దర్శకుడు శంకర్ ప్రస్తుతం ఏకకాలంలో రెండు సినిమాలను తెరకెక్కిస్తున్నాడు. వాటిలో ఒకటి చరణ్ గేమ్ చేంజర్ కాగా రెండో సినిమా లోకనాయకుడు Kamal Haasan movie Indian 2. ఈ రెండు సినిమాలు ఈ పాటికే విడుదల కావాలి. కానీ కరోనా పాండమిక్తో పాటు కొన్ని అవాంతరాలు ఎదుర్కోవడంతో అటు గేమ్ చేంజర్ను పూర్తి చేయలేక, ఇటు indian 2 మూవీని పట్టించుకోలేక దర్శకుడు శంకర్ సతమతమవుతున్నాడు. ముఖ్యంగా భారతీయుడు సినిమా షూటింగ్ జరుగుతుండగా క్రేన్ ప్రమాదం జరిగి చిత్ర యూనిట్కు చెందిన ముగ్గురు చనిపోయారు. ఈ ఘటన శంకర్ను తీవ్రంగా కలిచివేసింది. దీంతో ఆ సినిమా షూటింగ్ చాలా రోజుల పాటు నిలిచిపోయింది. ఈ దెబ్బతో శంకర్ గేమ్ చేంజర్ సినిమాను తలకెత్తుకున్నాడు. అయితే indian 2 సినిమా ఫైనాన్సియర్స్ ఒత్తిడి చేయడంతో గేమ్ చేంజర్ను ఆపేసి మళ్లీ శంకర్ కమల్ సినిమాను పూర్తి చేయడానికి ప్రయత్నించాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. ఈ ఏడాది జూన్ లేదా జూలైలో విడుదల చేయాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఏకకాలంలో అటు indian 2 ఇటు గేమ్ చేంజర్ సినిమాల బిజినెస్ జరుగుతుండడంతో ఈ రెండు చిత్రాలపై భారీ బజ్ ఏర్పడింది. విచిత్రం ఏంటంటే కమల్ సినిమా కంటే గేమ్ చేంజర్ సినిమాకు 3 రెట్లు ఎక్కువ బిజినెస్ జరిగిందని సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. గేమ్ చేంజర్ మూవీ నార్త్ హక్కులు 75 కోట్ల రూపాయలకు అమ్ముడయ్యాయని టాక్ నడుస్తోంది. అదే సమయంలో కమల్ సినిమా నార్త్ హక్కులు మాత్రం 25 కోట్లకే అమ్ముడుపోయినట్టు తెలుస్తోంది. దక్షిణాది సినిమాకు ఈ స్థాయిలో నార్త్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం ఇదే తొలిసారి కావడం గమనించాల్సిన విషయం. దీంతో చెర్రీ క్రేజ్ ముందు కమల్ తేలిపోయాడని సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇది లోకనాయకుడికి ఘోర అవమానమని, చెర్రీ దెబ్బకు కోలీవుడ్ సైతం షేక్ అవుతోందని సినీ విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు.
భారీ బడ్జెట్తో ఒకే దర్శకుడు ఈ రెండు సినిమాలను తెరకెక్కిస్తున్నా కమల్ సినిమా కంటే చెర్రీ సినిమాకు ఇంత క్రేజ్ ఉండటం ఎంతో ఆనందంగా ఉందని మెగా అభిమానులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.